మేము అడిగింది ఏంటంటే, అయ్యా మీరు మీరు పెట్టిన ఎటువంటి షరతు లేని వారసత్వ ఉద్యోగాలు ఇస్తామని హామీని మాకు వర్తింప చేయండి అని అడగడం జరిగింది. ఆయన మళ్ళీ పదే పదే చెప్పిన మాటను ఒక సంవత్సరం నిబంధన పెడితే వేరే నాయకులు కోర్టులో కేసులు వేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. దానికి విరుద్ధంగా నిరసనగా మేము చెప్తూ I N T U C, A I T U C, I C I T U C, H M S అందరూ నాయకులు అయ్యా వన్ ఇయర్ నిబంధన ఇస్తే మేము కోర్టులో కేసులు వేస్తే ఇట్లా మమ్మల్ని మా మెడలో చెప్పులేసి చెప్పులు తలేసి కొట్టురు అని పత్రికా ముఖంగా టీవీ ముఖంగా చెప్పడం జరిగింది.
వన్ ఇయర్ లోపేస్తే
అయినా కానీ వెంకట్రావు గారు పాడిందే పాట పాసువాళ్ళ పాట అదే వాడుతున్నారు. మా కార్మికుల అర్థం చేసుకుంటలేరు. మేము వచ్చి గేటు మీద నిరసన చేస్తే వన్ ఇయర్ నిబంధన కంటే ఎలిజిబుల్ అయిన వాళ్ళకు మాకు చిచ్చుపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఎవరో ప్రేరేపిస్తే ఇక్కడికి వచ్చి లొల్లి పెడతా అంటున్నారు. మేము సవాల్ చేస్తున్నాం, మమ్మల్ని ఎవరు ప్రేరేపిస్తో నిరూపించుర్రి. మేము ఓటేసింది టీజీబీకేఎస్ నాయకులకు, మా తండ్రులు ఓటేసింది టీజీబీకేఎస్ నాయకులు. మేము అడిగేది కూడా టీజీబీకేఎస్ నాయకులు అడుగుతాం. ఎమ్మెల్యేలను ఎంపీలు మేము ఎందుకు అడుగుతామండి? మేము వీళ్ళనే అడుగుతాం. మా ప్రతి నాయకుని ప్రతి కార్మికుని జీతాలకి వెళ్ళి నెలకి ఇరవై రూపాయలు తీసుకుంటారు. ఏం చేసుకుంటారు? అవి తీసుకున్నందుకైనా వీళ్ళ కోసం పనిచేయరా మీరు? ఉద్యమంలో మేము కొట్లాడలేదా? ఇదా మీరు చేసేది? గౌరవంగా మేము చెప్తున్నాం, టీజీబీకేఎస్ నాయకులు గేట్ మీటింగ్ పెట్టాలంటే ఎలక్షన్స్ ముందే ఈ వన్ ఇయర్ నిబంధన ఎత్తివేసి మా అందరికీ న్యాయం జరగదు, మా అందరికీ పనులు ఇప్పియాలి, మా తండ్రులు సంతోషంగా ఉండాలి. మా తండ్రులు బాయిలలో చచ్చిపోతా అంటారు, చచ్చిపోతే డెత్ డిపెండెంట్ కింద మీకు ఉద్యోగాలు వస్తాయి బిడ్డ. మాకు ఇప్పుడు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు దాకా వస్తున్నాం, మేము చచ్చిపోతే మేము అన్ని చూసినాం, మీరు బతుకురి బిడ్డ అంటారు. మమ్మల్ని ఏం చేయమంటారు? కేసీఆర్ ఉద్యమం తీసుకుని తెలంగాణ సాధించారు, దానికి ప్రతిఫలం ఇదా? మీరు చేసేది ఇదా? దీనికి ఏం సమాధానం చెప్తారు? Seven L P seven seven L P కార్మికులు వన్ ఇయర్ నిబంధన దగ్గర దగ్గర వంద మంది ఉన్నారు. వంద మంది ఎదురు తిరిగిర్రు మాకు ఉద్యోగాలు ఇప్పియాలని, మేము మీకు ఓట్లు వేయాలని చెప్పి. దీనికి సమాధానం వెంకట్రావు గారు, కెంగర్ల మల్లయ్య గారు, రాజిరెడ్డి గారు ఖచ్చితంగా చెప్పాలి. గేటు మీటింగులు పెట్టి మేము చేసినాం కాదు. రెండు వేల పన్నెండులో మీరు గెలిచిరు, ఎందుకు గెలిచిరు? ఈ వారసత్వ ఉద్యోగాలు ఇస్తా అంటేనే మా తండ్రులు నమ్మి మీకు ఓటేసిర్రు. మీరు ఏం చేసిర్రు? రెండు వేల ఉద్యమం తెలంగాణ వచ్చినాక రెండు వేల పద్నాలుగులో సీఎం గారితో ఒక మాట మాట్లాడిరా, మనకు కొట్టుకుడు సరిపోయింది, కోట్ల ఓటు సరిపోయింది, ఆ విజిలెన్స్ ఎంక్వైరీలు సరిపోయినాయి.
జైలాల వాడు సరిపోయా.
మీరు మీరు బయటికి వచ్చేదాకా మీకు నమ్మకం లేకుండా తిరిగితే మీకు కార్మికుల సమాజం ఎప్పుడు పట్టించుకున్నారు?